ఒకరోజు శంకరుల తల్లి ఆర్యమాంబ పూర్ణానది నుండి నీళ్లు తెచ్చుకుంటుండగా స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు శంకరులు పూర్ణానదిని ప్రార్థించి నదిని ఇంటి వద్దకు తెప్పించారు. ఆ విధంగా నదీ ప్రవాహ మార్గం మారేసరికి గ్రామ ప్రజలు శంకరులు జరిపిన కార్యానికి ఆశ్చర్యచకితులయ్యారు. శంకరాచార్య శిష్యుల్లో సదానందుడు శంకరులకు అత్యంత సన్నిహితంగా ఉండటం వలన తోటి శిష్యులకు కొద్దిగా అసూయగా ఉండేది. అది శంకరులు గ్రహించి వారిలోని ఆ అసూయను పోగొట్టదలిచారు. ఒకరోజు గంగానదికి ఆవల ఉన్న సదానందుణ్ణి పిలిచారు. వెంటనే సదానందుడు నది మీద నడుచుకుంటూ ఇవతల ఒడ్డుకు వచ్చారు. నది మీద సదానందుడు అడుగు వేసిన చోటల్లా మునిగిపోకుండా పద్మాలు వచ్చాయి. అది చూసిన తోటి శిష్యులు సదానందుడిపై అసూయపడినందుకు సిగ్గుపడ్డారు. అప్పటి నుండి సదానందుడు పద్మపాదుడయ్యాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమః శివాయ.